నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించే పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. అందులో భాగంగా మనం మరి అన్ని డివిజన్లలోకి వెళ్ళి పబ్లిక్ పల్స్ ఎట్లుంటుందో తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు రహమత్ నగర్లోకి వచ్చినాం. అందులో మహాత్మా నగర్ అనే దగ్గరకు వచ్చినాం. ఇక్కడ చాలా మంది మరి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. సిఎన్ రెడ్డి గారు మరి మొన్న ఎమ్మెల్యే కూడా ఆయన తీవ్రంగా ప్రయత్నం చేసిండు, కార్పొరేటర్గా కూడా ఉన్నాడు. మరి ఆయనకు టికెట్ రాలేదు. అయినా కానీ ఇప్పుడు రాత్రిపూట ఇప్పుడు దాదాపు 7 దాటిపోతుంది, ఇంకా పనిచేస్తారు. అట్లనే మల్రెడ్డి రామరెడ్డి గారు ఉన్నారు, ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే వాళ్ళ సొంత బ్రదరు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఎట్లా ఉంది, ఎట్లా ప్రచారం గింత రాత్రిపూట చేస్తారు. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, సిఎన్ రెడ్డి అనేది మొన్నటి దాకా ఒక 5-6 నెలలు మారిపోయిపోయింది. అసలు సిఎన్ రెడ్డి అంటే, సిఎన్ అంటే ఫుల్ ఫామ్ ఏంది?
సిఎన్ అంటే చదువు నారాయణ రెడ్డి, బట్ సిఎన్ అనేది వెల్ నోన్ ఇక్కడ. అంటే ఈ రాష్ట్ర ప్రజల్లో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, డివిజన్లో కూడా సిఎన్ అంటే క్యాంపస్ నుండి నాకు సిఎన్ అంటే వెల్ నోన్ కాబట్టి అది సిఎన్ అనేది కంటిన్యూ అవుతుంది. సిఎన్ రెడ్డి అంటే అందరికీ తెలుసు.
నారాయణ రెడ్డి మీ పేరు, చదువు Narayana Reddy.
ఎస్ Yes.
Okay right. ఇంత రాత్రిపూట ప్రచారం చేస్తున్నారు ఎందుకన్నా మరి? అంటే మీకు నమ్మకం లేదా గెలుస్తామని?
మీరు ఇప్పుడు మార్నింగ్ కావచ్చు, రాత్రి కావచ్చు, అంటే నమ్మకం కాదు, ప్రజలపైన విశ్వాసం ఉంది. ప్రజలే చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా, ఏ బస్సుకి వెళ్ళినా కూడా, ఇప్పటిదాకా మీరు కూడా మాట్లాడారు ప్రజలతోటి, మీరు కూడా చూశారు. ఎక్కడికి వెళ్ళినా కూడా నవీన్ యాదవ్ మా అభ్యర్థి, నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటాం, చేతి గుర్తు కొట్టేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేసే పనులు, అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఈ అభివృద్ధి కొనసాగాలంటే, జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే, సంక్షేమం కొనసాగాలంటే తప్పకుండా ఈ బై ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పేసి ప్రజలే అంటున్నారు. అదే జరగబోతుంది.
మీ అభ్యర్థి మీద అటు బీజేపీ వాళ్ళు కానీ లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు కానీ వాళ్ళు రౌడీలు, మేము మంచోళ్ళం, మీరు మాకే ఓటేయండి అని అంటున్నారు. మరి ఇప్పుడు మీరు లోకల్ ఇక్కడనే పుట్టి పెరిగిన వ్యక్తి, మీరు ఓపెన్గా చెప్పండి అన్న, అంటే ఎట్లాంటి వాళ్ళు నవీన్ యాదవ్ వాళ్ళు?
ఇప్పుడు అభ్యర్థి గురించి వాళ్ళు చేసేదంతా కూడా దుష్ప్రచారం. నవీన్ యాదవ్ పైన ఇప్పుడు రౌడీ షీట్ లేదు, ఒక రౌడీ షీటర్ కాదు. ఆయన ఒక నవ నిర్మాణ సమితి అనేది నిర్మించి, అంటే ఒక స్వచ్ఛందంగా ముందుకొచ్చి, అతను రాజకీయాలలో లేకున్నా కూడా, అంటే రాజకీయాలలో ఏ పదవి లేకున్నా కూడా అతను ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి నవీన్ యాదవ్. తప్పకుండా అంటే ఒక క్యాండిడేట్ పైన, ఒక అభ్యర్థి పైన ఏదో రకంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప, ఇక్కడి ప్రజలు, ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు, ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఇక్కడ జరగబోయే అభివృద్ధి, జరిగే అభివృద్ధి, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టే కార్యక్రమాలు చూస్తున్నారు. అదేవిధంగా రేపు అభ్యర్థి గెలిచిన తర్వాత మనకు అందుబాటులో ఉంటాడు, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తాడు, స్థానికంగా ఉంటాడు, ఇవన్నీ చూస్తారు తప్ప వాళ్ళు ఏదో చేసే దుష్ప్రచారాన్ని ఎవరు నమ్మరు. ఎందుకంటే అది సోషల్ మీడియాలో చూడడానికి టైంపాస్కు పనిచేస్తుంది తప్ప ప్రజలకంతా కూడా ఇప్పుడు నవీన్ యాదవ్ ఎక్కడ కూడా రౌడీ షీటర్ కాదు, రౌడీజం చేయలేదు. ప్రజలకు ఏం కనిపిస్తుంది? ఇక్కడ జరిగే అభివృద్ధి కనిపిస్తుంది, నవీన్ యాదవ్కు ఉన్నటువంటి మంచి పేరే కనిపిస్తుంది తప్ప వాళ్ళు ఏదో దుష్ప్రచారం చేసినంత మాత్రాన అది ఎవరికి కూడా ప్రజలకి, ఇక్కడ ఉన్న ప్రజలకు మాత్రం ఎక్కదు. అది.